పాఠశాల, వేద పాఠశాల, ఆధ్యాత్మిక విద్యార్థుల అధ్యయనశాల, ఆధ్యాత్మిక జీవిత పాఠాల పరిశోధనశాల. ఆది నుండి బైబిలు క్లుప్త అధ్యయనానికి మరో సదవకాశం. ఆయా వ్యక్తుల జీవిత పాఠాలు నేర్చుకునే మరో సువర్ణావకాశం. వినండి వేద పాఠశాల నూతన వర్తమానాలు.
వేద పాఠశాల రేడియో శ్రోతలకు స్వాగతం. ఒక్కొక్క పుస్తకంగా పాత నిబంధన పరిశీలన ముగించి క్రొత్త నిబంధనలోని యోహాను సువార్తను ధ్యానిస్తున్నాం. యోహాను సువార్త 2వ అధ్యాయం తీసి గమనిస్తూ ఉండండి. ప్రభు చేసిన అద్భుతాలు, సూచక క్రియలు మనకు తెలియచేయడమే అపోస్తలుడైన యోహాను తన సువార్తను రచించడం యొక్క ఉద్దేశమయ్యుంది. ప్రభు కార్యాలను గూర్చినట్టి సమాచార నివేదికల ద్వారా యేసే క్రీస్తని, దేవుని కుమారుడని అంగీకరించడానికి ఈ సువార్త మనకు సహాయకరమై ఉంటుంది. ఈ విధంగా ఆయనను అంగీకరించడం ద్వారా మనకు నిత్యజీవం కలుగుతుంది. ఈ సువార్తను వ్రాయడం ద్వారా తాను మనకు తెలియచేయబోయే ప్రభు అద్భుతాలు, సూచక క్రియల జాబితాలో మొదటిగా కానా వివాహ సందర్భంలోని నీళ్లు ద్రాక్షారసంగా మార్చబడినట్టి అద్భుతాన్ని తెలియజేశాడు. యేసు ప్రభు ఈ సందర్భంలో నీళ్లను ద్రాక్షరసంగా మార్చి తన మహిమను బయలుపరిచారు. ఈ అద్భుతాన్ని లోతైన స్థాయిలో అర్థం చేసుకోగలిగినప్పుడు దీనిలో రమ్యమైన 1-2 సత్యాలు మనం నేర్చుకోగలం. ఒకటి, ద్రాక్షరసము సంతోషానికి సాదృశ్యమయుంది. ఎక్కడైతే సంతోషము కొరవడిందో అట్టివారికి ప్రభు సంతోషాన్ని అనుగ్రహించగలవాడై ఉన్నాడు. దీనిలోని మరొక సత్యం, రెండవ సత్యం ఏమిటంటే, ఎవరైతే తగిన విధంగా యేసు ప్రభువుకు స్పందించి ఆత్మ ద్వారానైన నూతన జన్మ అనుభవాన్ని పొందుతారో అట్టి జీవితాలకు నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడిన పోలిక వర్తిస్తుంది. వారికి ద్రాక్షరసము లేదు, లేక అక్కడ ద్రాక్షరసము అయిపోయింది అని చెప్పిన ఆయన తల్లి మాటలు, వాటిలో ఉన్న అర్థమేమిటంటే అక్కడ సంతోషము లేదు అని అర్థమిస్తున్నాయి.
ఆ దినాల్లోని దేవుని ప్రజల చరిత్రను మనము పరిశీలించినట్టయితే వారి జీవితాల్లో సంతోషము, ఆనందము అనేవి లేవు. ఈ విధంగా ద్రాక్షరసము లేదు, సంతోషము లేదు అని చెప్పడం నూతన జన్మానుభవము లేకపోవడాన్ని కూడా తెలియజేస్తుంది. తిరిగి జన్మించిన జీవితాన్ని క్రొత్త నిబంధన ఈ విధంగా వర్ణిస్తూ ఉంది. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. ఈ విధంగా మార్చబడిన లేక తిరిగి జన్మించిన జీవిత అనుభవం నుండియే సమృద్ధి జీవమనేది ఆత్మ ఫలంగా వస్తుంది. ఇట్టి సంతోష సమృద్ధి జీవానికి నూతన జన్మానుభవం అత్యవసరం. సంతోషము లేదు, ద్రాక్షరసము లేదు, లేక నూతన జన్మ లేదు అనేది తెలుసుకున్నప్పుడే నూతన జన్మకు నడిపించబడగలం. ఇదే నూతన జన్మకు మొదటి మెట్టు. ఇక రెండో మెట్టు, ప్రభు పరిచారకులకు అక్కడ ఉన్న బాణలను నీళ్లతో నింపుమని ఆజ్ఞాపించాడు. అవి ఒక్కొక్కటి 100 లీటర్ల వరకు పడతాయి. నీరు దేవుని వాక్యాన్ని సూచిస్తుంది. దేవుని వాక్యము నూతన జన్మకు ఒక సాధనమయుంది. మానవ జన్మ వలనే ఆత్మీయ జన్మానికి విత్తనము అవసరమయుందని అపోస్తుడైన పేతురు వివరించాడు. శరీర జన్మకు మానవ జన్మకు విత్తనము లేక అండము, గుడ్డు లేక గర్భము ధరించడం అనేవి ఏ విధంగా అవసరమో ఆత్మ జన్మకు కూడా వాక్య బీజము అవసరమయుంది. ఈ విషయాన్ని తన మొదటి పత్రిక మొదటి అధ్యాయములో పేతురు వర్ణించాడు. వినుట ద్వారా విశ్వాసము కలుగుతుందని పౌలు తెలియజేశాడు. వేద పాఠశాల ఉద్దేశము కూడా ఇదే. మనిషి వాక్యాన్ని పొందినప్పుడు, వాక్యము మనిషిలోనికి వెళ్ళినప్పుడు, తమ్మును తాము వాక్యముతో ప్రజలు నింపుకున్నప్పుడు నూతన జన్మ సంభవిస్తుంది. ఈ విధంగా మీ జీవితాలను, మీ మనస్సులను, మీ హృదయాలను వాక్యముతో నింపుకొనుట నూతన జన్మకు రెండో మెట్టు. మూడో మెట్టు, దేవుని వాక్యముతో మనలను మనము నింపుకొనిన తరువాత వాక్యము ఏమి చెబుతుందో అది చెయ్యాలి. నాకు వాక్యము బాగా తెలుసు అనుకోవడానికి గాక విధేయత చూపడానికి ఆజ్ఞాపించబడుతున్నాం. ఒకసారి మనము వాక్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు మనకు జీవాన్నిచ్చే మూలము విధేయతలోనే ఉంది. విధేయతతో అన్వయించుకున్నప్పుడు మనలోని వాక్యము గొప్ప ఫలాన్నిస్తుంది. విత్తువాని ఉపమానములో మనమిదే సత్యాన్ని మనం నేర్చుకుంటాం. దేవుని స్వరము నీవు వినినప్పుడు ఆ ప్రకారము చెయ్యి. ఇది మూడవ మెట్టు. నాలుగో మెట్టు, ఈపై చెప్పబడిన 3 మెట్లు పూర్తి చేసిన తర్వాత నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడిన 5,000 మంది పోషించబడిన అద్భుతములో వలె ఈ ద్రాక్షారసం ఇతరులకు పంచబడుతుంది. నీలోని ఇట్టి మార్పును నీ భార్య, నీ భర్త, నీ స్నేహితులు, నీ బంధువులు అందరూ తెలుసుకుంటారు. ఎందుకంటే వారితోటి నీ సంబంధములో నీలోని మార్పు గొప్ప మార్పును తెస్తుంది. ప్రజలతోటి నీ సంబంధాల్లో తేడా కనిపిస్తుంది. ఈ అద్భుతములో ఎప్పుడూ నీరు ద్రాక్షరసంగా మారిందంటే పరిచారకులు విశ్వాసముతో ముంచి తీసుకుని పోయినప్పుడు అది మార్పు చెందింది. ఇది మనలో సంభవించే నూతన జన్మకు సాదృశ్యంగా ఉంది. నూతన జన్మ పొందిన తర్వాత కూడా విశ్వాస జీవితములో ఉజ్జీవము లోపించినప్పుడు ఈ మెట్ల గుండానే మనము ఉజ్జీవానికి నడిపించబడవచ్చు. మాటమాటికి రక్షణ పొందాలి అనే సమస్య ఒకసారి రక్షణ పొందిన వారికి లేదు. కానీ ఉజ్జీవించబడవలసిన అవసరత ఎల్లవేళలా కలిగి ఉంటాం. గనుక మొదటి లక్షణము, రక్షణ జీవితములో సంతోషము కోల్పోయిన మనం ప్రభువా సంతోషము లేదని చెప్పాలి. ఇక రెండవది, వాక్యముతో నింపుకోవాలి. మూడవది, దేవుని వాక్యానికి, దేవుని స్వరానికి లోబడాలి. ఆ ప్రకారం చేయాలి. దేవుడు ఏది వద్దంటే అది మాని, ఏది చేయమంటే అది చేయాలి. ఇక నాలుగవ లక్షణం, నీకు కలిగిన ఉజ్జీవాన్ని దేవుడు వాడుకొని అనేకులకు ఆశీర్వాదంగా నిన్ను చేయడానికి దేవుణ్ణి అడగడం, లేక ఆయనకు అప్పగించుకోవడం. ఇది నాలుగో మెట్టు. ఈ విధంగా నీటిని ద్రాక్షరసంగా మార్చినట్టు సాధారణమైన నీ జీవితంలో నుండి అసాధారణమైన కార్యాన్ని దేవుడు చేయగలడు. ఈ విధంగా క్రీస్తులో నీ జీవితం నూతనత్వం పొందగలదు. ఈ అద్భుతం జరిగినప్పుడు ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచారని చెప్పబడింది. మొదట వారు ఆయన్ను వెంబడిస్తూ నీవెక్కడుంటావు అని అడిగి వచ్చి చూడండని ఆయన చెప్పగా ఆయన వెంట వెళ్లడం వారి మొదటి కలయికగా తెలుసుకున్నాం. కాని నిజంగా వారు అప్పుడే ఆయన్ను సరిగా నమ్మలేదు. ద్రాక్షరసము అద్భుతములో వారు సరిగ్గా నమ్మినట్టు కనబడుతుంది. ఈ విధంగా సువార్తల ప్రకారం విశ్వాసమంటే ఏమిటి అనే ప్రశ్నకు ఎడతెగని ప్రత్యక్షతను పొందుతూ వచ్చారు. మరి యొక్క విశ్వాస నిదర్శనాన్ని 2వ అధ్యాయం చివరిలో మనం కనుగొంటాం. ఆయన యెరూషలేములో ఉన్నప్పుడు అనేకమైన అద్భుతాలను ప్రత్యక్షపరచగా అనేకులు చూచి నమ్మారు. అయితే ఆయన హృదయాలను ఎరిగినవాడు గనుక ఎవరికి తనను తాను వశపరుచుకోలేదు, ఎవరికి తనను తాను అప్పగించుకోలేదు. ఇదెంతో ఆసక్తికరమైన విశ్వాస పరిశీలన. ఈ పాఠములో విశ్వాసములాగా కనిపించేదంతా విశ్వాసము కాదని సత్యం మనకు తెలుస్తుంది. అద్భుతాలను చూడడం ద్వారా వారు ఆయనను నమ్మారు. అయితే అద్భుతపు రుజువులు లేకుండా ఎవరైతే నమ్ముతారో అదే విశ్వాసం అనబడుతుంది. నన్ను వెంబడించు, నేను నిన్ను ఏదో చేస్తానని ప్రభు అన్నట్టు విశ్వాసం ప్రభువుకు సమర్పించుకుంటుంది. ప్రభువుతో ఒప్పందం పడుతుంది. అప్పుడు ప్రభు అట్టి విశ్వాసితో ఒప్పందం చేసుకుంటాడు, లేక సమర్పించుకుంటాడు. ఈ విధంగా 2వ అధ్యాయములోని అనేకులు అద్భుతాలను చూచి మెదడు ద్వారా ఆయనను తాత్కాలికంగా నమ్మారే గాని ప్రభువుకు వారెట్టి సమర్పణ చేయలేదు. 2వ అధ్యాయములో యేసుప్రభు దేవాలయాన్ని శుద్ధీకరించిన సందర్భం చూస్తాం. ఇది గొప్ప సూచక్రియ. తరచుగా మత నాయకులు ఆయనను నీవెట్టి సూచక్రియను మాకు చూపిస్తావ్ అని అడుగుతూ వచ్చినప్పుడు వ్యభిచారులైన ఈ దుష్ట తరమువారు సూచక క్రియను అడుగుచున్నారు, కాని మీకేమీ చూపించబడదు, కాని దేవాలయాన్ని పడగొట్టండి, 3 దినాల్లో లేపుతాను అని చెప్పారు. ఆయన మృతుల్లో నుండి లేచాక ఆయన పునరుత్థానాన్ని గూర్చిన పాత నిబంధన ప్రవచనాలను శిష్యులు జ్ఞాపకం చేసుకున్నారు. ప్రభు దేవాలయాన్ని శుభ్రపరిచిన సందర్భంలో యోహాను ఈ విషయాన్ని గుర్తు చేశాడు. ఈ సమయంలో మిమ్మల్ని కొన్ని ప్రశ్నలు నన్ను అడగనివ్వండి. యేసు యొక్క ఇట్టి అద్భుతాలు యోహాను మన కొరకు తన సువార్తలో పొందుపరిచాడని మీరు నమ్ముచున్నారా? యేసే క్రీస్తును మెస్సియా అనడానికి ప్రభు పునరుత్థానాన్ని గూర్చిన ఒప్పుదలను మనలో కలిగించడానికి యోహాను అతి ప్రాముఖ్యమైన ఈ సూచక్రియను ప్రభు యొక్క అద్భుతాలతో పాటుగా పొందుపరిచాడనేది మీరు నమ్ముచున్నారా? ఈ సూచక్రియ అతి ప్రాముఖ్యమైనది. నిన్ను ప్రభువును గూర్చి ఒప్పించగలదయుంది. 2000 సంవత్సరాల కిందట జీవించిన చారిత్రక యేసే క్రీస్తు మెస్సియా, దేవుని ఏకైక కుమారుడనే సత్యం నీవు హృదయపూర్వకంగా నమ్ముతున్నావా? 2వ అధ్యాయములో ప్రభు నీటిని ద్రాక్షారసంగా మార్చగలవాడై ఉన్నాడు. నీళ్లలాంటి నీ సమస్యల్ని ప్రభు దగ్గరకు నీవు తీసుకుని వచ్చి ద్రాక్షారసంగా మార్చుకొని నీవు వెళ్ళవచ్చు. నీవు అనేక బలహీనతలు కలిగి ఉన్నప్పటికీ ప్రభువును నీ జీవితంలోనికి ఆహ్వానించినప్పుడు నీ నీటిని ప్రభు ద్రాక్షారసంగా మార్చివేస్తాడు. ఒక భక్తుడు ఈ విధంగా అన్నాడు, నీళ్లలాంటి తన ఆదివార ప్రసంగాన్ని అలాగే సభకు అందించినప్పుడు పరిశుద్ధాత్మ ఆ ప్రసంగాన్ని ద్రాక్షరసంగా మార్చాడని సాక్ష్యమిచ్చాడు. విశ్వాసము, విధేయతలను గూర్చి ఆ బోధకుడు తరచుగా చెప్పేవాడు. ఈ విధంగా నిజంగా నీళ్లను ద్రాక్షరసంగా మార్చగలవాడు ప్రభు. 2వ అధ్యాయములో నూతన జన్మకు మరియు ఉజ్జీవానికి ఉపయోగపడే 4 మెట్టులను ఎక్కుతూ వెళ్లడమే విశ్వాసమయుంది. సంతోషమనే ద్రాక్షారసం లేదని ఒప్పుకోండి.
ఉజ్జీవం అవసరమని, నూతన జన్మ అవసరమయుందని ఒప్పుకోండి. వాక్యముతో మీ హృదయాలను నింపుకోండి. లేఖనాలకు సమయం వెచ్చించండి. వాక్యము ద్వారా ప్రభు ఏమి చెబుతున్నాడో అది చెయ్యండి. ఇతరులతో మీ యొక్క సాక్ష్యాన్ని పంచుకొనండి. అప్పుడు నీళ్లలాంటి నీ సామాన్య జీవితం అసాధారణమైన సంతోష జీవితంగా మార్చబడుతుంది. నీరు ద్రాక్షరసంగా మార్చబడుట యేసును గూర్చి తెలుసుకోవడానికి యేసు క్రీస్తు సహవాసములోనికి ప్రవేశించడం ద్వారా నీవు ప్రభువుతో, ప్రభువు నీతో, ఒకరితో ఒకరు మీ ఉభయులు చేసుకునే ఒప్పందమనే సమాధానాలు యోహాను మనకు తెలియజేశాడు. తన సర్వమంతటిని యేసు ప్రభు నీకు సమర్పించాడనే సత్యాన్ని నీవు తెలుసుకున్నప్పుడు ఆయన గూర్చిన అట్టి అవగాహన నీ జీవితములోనికి సరికొత్త నాణ్యతను అనుగ్రహిస్తుంది. గత ప్రసారములో విశ్వాసమంటే ఏమిటి, నీళ్లలాంటి సామాన్యమైన నీ జీవితాన్ని ద్రాక్షారసం వంటి అసాధారణమైనదిగా చేయగలడనే విశ్వాసాన్ని నీవు కలిగి ఉన్నావా? విశ్వాసము విధేయతల ద్వారానైనట్టి ఉజ్జీవాన్ని నీవు పొంది ఉన్నావా అనే ప్రశ్నలు మన ముందు ఉంచబడ్డాయి. నిత్య జీవము అని యోహాను చెప్పినట్టి జీవితాన్ని నీవు కలిగి ఉన్నావా? యోహాను సువార్త 10వ అధ్యాయం 10వ వచనములో యేసు ఎట్టి జీవితాన్ని నీకివ్వాలని ఈ లోకానికి వచ్చారో ఆ సమృద్ధి జీవాన్ని నీవింకను పొందనట్లయితే యేసే క్రీస్తును మెస్సియా అని రుజువు చేసి తెలియపరిచే ఆయన అద్భుతాలు, సూచక క్రియలను నీవు నమ్ముతున్నావా? నిత్య జీవాన్ని పొందడానికి ముందు ఇట్టి విశ్వాసము ఎంతో అవసరమయుంది. యోహాను సువార్త 20వ అధ్యాయము చివరి వచనాల్లో ఈ సువార్త వ్రాయడంలోని యోహాను యొక్క ఉద్దేశాన్ని నీ వ్యక్తిగతంగా అన్వయించుకొని నీ జీవిత అనుభవంగా నీవు కలిగి ఉండాలి. నిత్య జీవం అనేది ఎంతో ప్రాముఖ్యమైనది, ఆలోచింపదగినదయుంది. యోహాను తెలియజేసిన తన సువార్త యొక్క ఉద్దేశము సత్యమైనది. ఇక ఎంతో సుపరిచితమైన 3వ అధ్యాయానికి మనం వస్తున్నాం. యేసుకు ధర్మశాస్త్ర బోధకుడైన నికోదేముకు మధ్య జరిగిన ముఖాముఖి సంభాషణ ఈ అధ్యాయములో వ్రాయబడింది. మొదటి 2 అధ్యాయాల్లో యోహాను తాను చెప్పబోయే విషయాలను గూర్చి ముందుగానే తెలియజేసిన విధంగానే ఈ 3వ అధ్యాయములో వివరించాడు. అతడు చెబుతూ వచ్చిన విశేషమేమిటంటే, ప్రజలు యేసునందు విశ్వాసముంచినప్పుడు వారు నూతన జన్మ అనుభవాన్ని పొందారు. 2వ అధ్యాయములోని నీళ్లు ద్రాక్షరసంగా మార్చబడిన సంఘటన క్రొత్త జన్మకు సాదృశ్యమయుంది.
ఇక 3, 4, 5 అధ్యాయాల్లో వ్యక్తిగతంగా లేక ఒక్కొక్కరుగా నూతన జన్మ అనుభవాన్ని పొందిన వారిని చూస్తాం. మొదటిగా యెరూషలేములో జీవించి ఎంతో ప్రసిద్ధిగాంచిన ధర్మశాస్త్రోపదేశకుడైన నికోదేమును చూస్తాం. ఈ నికోదేము యూదుడు, చరిత్రకారుడైన జోసెఫస్కు సోదరుడు. అర్ధరాత్రివేళ యేసు ప్రభు దగ్గరకు వచ్చి బోధకుడా అని పిలిచి తన సంభాషణ ప్రారంభించాడు. ఇదెంతో ఆసక్తికరమైన విషయం. మానవ విధానములో చెప్పాలంటే యేసు ప్రభు నజరేతు వాడనబడిన ఒక సామాన్య వడ్రంగి. అట్టి యేసును ఎంతో ప్రసిద్ధి చెందినవాడై ధర్మశాస్త్రోపదేశకుడై ఉన్న నికోదేము రబ్బీ అని పిలిచాడు. ఇంకా ఏమంటున్నాడంటే, దేవుడు తోడుగా ఉంటే తప్ప నీవు చేసే ఈ క్రియల వంటివి ఎవడునూ చేయలేడు. ఇట్టి అద్భుత క్రియలు, సూచక క్రియలు ఎవరూ చేయలేరని చెబుతూ ఉన్నాడు. ఈ విధంగా నికోదేము యేసు ప్రభువుతో నీవు నిజంగా దేవుని యొద్ద నుండి వచ్చిన బోధకుడవు అని ఒప్పుకున్నాడు. అతడు అంత అర్ధరాత్రి వేళ యేసు ప్రభు దగ్గరకు వచ్చిన కారణమేమో మనం ఎరుగం. గాని ఒకవేళ పగలంతా తీరని పనిలో ఉండి సమయం దొరక్క రాత్రిలో వచ్చాడేమో, లేక ఎవరు తనను చూడడం ఇష్టం లేక ఆ సమయంలో వచ్చి ఉండవచ్చు. కాని ఒకటి మాత్రం నిజం ఏమిటంటే, యేసు ప్రభు చేసిన కార్యాలు వాటి ఫలితాలకు ఆకర్షితుడై యేసును చూడగోరి ఆయన చెప్పేవి వినగోరి వచ్చాడు. ఇంతకంటే వేరే ఏదైనా నికోదేముని గూర్చి మాట్లాడుకోవడం పరిహాసంగా ఉంటుంది. పదవి కంటే పనికి ఎక్కువ విలువనిచ్చేవాడై ఉన్నాడు. ప్రభు విధానానికి ఫలాన్ని ఈ సందర్భంలో మనం చూస్తాం. మనం ఏది నమ్ముతామో అదే చేస్తాం. నికోదేము ముందుగానే ప్రభు బోధ విని మళ్ళీ విందామని రాలేదు. ప్రభు చేసిన కార్యాలు చూసి ఆయన చెప్పే బోధ కూడా వినాలని వచ్చాడు. ఈ విధంగా ఎవరికైనా కావలసినది మతబోధ మాత్రం కాదు. ఊరికే బోధ ఎవరికి అవసరం లేదు. ఇలాగే వారి సంభాషణ కూడా ప్రారంభమైంది. ప్రభు కూడా తాను ఎప్పుడు బోధించినా ఇంచుమించు ప్రతిసారి నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను అనేవారు. ఒకడు కొత్తగా జన్మించితేనే గాని వాడు దేవుని రాజ్యము చూడలేడని ప్రభు నికోదేముతో నిశ్చయంగా చెప్పాడు. శరీరమూలంగా జన్మించింది శరీరం మాత్రమే అని ప్రభు ఈ సందర్భంలోనే చెప్పారు. ఈ మాటల ద్వారా యోహాను సువార్త 3వ అధ్యాయం నూతన జన్మను గూర్చిన గొప్ప భాగమయ్యుంది.
ఇక క్రొత్త జన్మ అంటే ఏమయుంది? నూతన జన్మ యొక్క ఉద్దేశము ఏమయుంది? ఇక నూతన జన్మ అనేది ముగింపు అని ప్రభు బోధించలేదు, కాని నూతన జన్మ ముగింపును గూర్చి చెబుతుంది. శరీర మూలంగా జన్మించినది శరీరం మాత్రమే గనుక కొత్తగా జన్మించాలని ప్రభు నికోదేముతో చెప్పారు. ఈ శరీర జన్మ నిన్నొక శరీర సంబంధిగా ఉంచింది. శారీరకంగా జన్మించిన శరీర సంబంధివైన మనిషిని అధునాతనమైన సభ్యత సంస్కారాలు గల జంతువు అనవచ్చు. ఎందుకంటే శరీర సంబంధి ఆత్మ సంబంధి కానందున ఈ పోలిక చెప్పబడింది. ఇక నీవు ఆత్మ సంబంధివి కాగోరినట్టయితే శరీర మూలంగా జన్మించినందుకు శరీర సంబంధివి అని ఎలా అనబడ్డావో ఆత్మ సంబంధిగా అలా అనబడాలంటే ఆత్మ సంబంధంగా ఆత్మ మూలంగా జన్మించాలి. శరీర సంబంధమైన జన్మము ఆత్మ సంబంధిగా జీవింపచేయజాలదు. ఈ విధంగా ప్రభు ఒకడు క్రొత్తగా జన్మించితేనే తప్ప వాడు దేవుని రాజ్యము చూడలేడని చెప్పారు. ఇక ఈ సందేశములో ముఖ్యాంశము నూతన జన్మ కాదుగాని దేవుని రాజ్యమయుంది. దేవుని రాజ్యము చిట్ట చివర వచ్చేదై ఉండగా ఆ చివరి దశను గూర్చినది క్రొత్త జన్మ అయ్యుంది. లేక చివరన వచ్చే దేవుని రాజ్యానికి క్రొత్త జన్మ మనలను నడిపించేదయ్యుంది. దేవుని రాజ్యం అంటే ఏమిటి? దేవుని రాజ్యమంటే దేవుడు పరిపాలించే పరిధి అంతా దేవుని రాజ్యమయుంది. దేవుడు పరిపాలించే దానంతటికీ దేవుడే రాజు. ఈ సత్యము నీకు వర్తించేదైతే, నీవు ఆయన పాలనలో ఉంటే, ఆయన నీ రాజైతే, నీవు దేవుని రాజ్యములో ఒక భాగమై ఉంటావు. నీవు దేవుని రాజ్యము చూచిన వాడవై, ప్రవేశించిన వాడవై ఉన్నావు. మరణించిన తరువాత పరలోకం చేరతామని అనేకులు తలంచినట్లుగా కొత్తగా జన్మిస్తేనే గాని మరణించినంత మాత్రాన పరలోకం వెళ్ళలేం. ఇందుకే ప్రభు నీవు క్రొత్తగా జన్మిస్తేనే తప్ప దేవుని రాజ్యము చూడలేవు, ప్రవేశించలేవు అని చెప్పారు. నీవు క్రొత్తగా జన్మించినట్టయితే ఎప్పుడో చచ్చే వరకు ఆగనవసరం లేదు. ఇప్పుడే దేవుని రాజ్యాన్ని చూస్తావు, దేవుని రాజ్యములో ప్రవేశిస్తావు. కొత్తగా జన్మించిన వెంటనే కలిగే తక్షణ ఫలితం యేసు మన ప్రభు రాజు అయ్యే అనుభవం మనం పొందుతాం. కొన్ని సంవత్సరాల కిందట ఒక పెద్దల కూటములో మత్తయి సువార్త 6వ అధ్యాయము 2వ భాగం ఆధారంగా కొందరిని నేను 2 ప్రశ్నలు అడిగాను.
మొదటి ప్రశ్న, మీ మీ ప్రాధాన్యతలు ఏమై ఉన్నాయి అని. మీ సమయము, ధనము, శక్తి, మీ సంబంధాలు మొదలైన విషయాల్లో మిమ్మల్ని మీరు వినియోగించుకునే విధానములో మీ ఆధిక్యత ఏమై ఉన్నాయి అని. ఈ రెండు ప్రశ్నల సమాధానాల్లో నేను వారిని నమ్మకస్తులు, యథార్థవంతులై ఉండాలని ప్రోత్సహించాను. అట్టి సందర్భంలోనే వారు క్రీస్తుకు తమ మొదటి ప్రాధాన్యత ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు. రెండవ జవాబు, రెండవ ప్రాధాన్యతలో భార్య, భర్త, పిల్లలు, కుటుంబం. ఈ విధంగా మూడవ అధ్యాయములో మీరు కొత్తగా జన్మించినప్పుడు నేను మీ ప్రభువును, దేవుడు మీ రాజు అనే విషయాన్ని యేసు ప్రభు తెలియజేశారు. ఈ విధంగా యేసు ప్రభువును రాజుగా, పాలకుడిగా కలిగి ఉండడం క్రొత్త జన్మకు మొదటి నిదర్శనం, లేక దేవుని రాజ్యాన్ని చూడడం, ప్రవేశించడానికి మొదటి నిదర్శనం. ఇట్టి రుజువు నిదర్శనం లేనిదే క్రొత్త జన్మ పొందామని చెప్పడానికి అర్హులమా? క్రొత్తగా జన్మించిన వారు దేవుడే నా రాజు, నేను ఆయన రాజ్య పౌరుణ్ణి అని చెప్పగలరు. క్రొత్తగా జన్మించడం అంటే దేవుణ్ణి నీ రాజుగా కలిగి ఉంటూ ఆయనతోటి సహవాసములోనికి ప్రవేశించడమనేది ప్రభు నికోదేముకు ఇచ్చిన సందేశమయుంది. నికోదేము ముసలివాడైన ఒకడు ఎలా క్రొత్తగా జన్మిస్తాడు, తిరిగి తల్లి గర్భములో ప్రవేశిస్తాడా అని యేసు ప్రభువును రెండుసార్లు ప్రశ్నించాడు. ఇశ్రాయేలు బోధకుడివైన నీవు వీటిని ఎరుగవా? భూసంబంధమైన సంగతులు నేను మీతో చెబితేనే మీరు నమ్మలేనప్పుడు పరలోక సంబంధమైనవి నేను మీతో చెప్పినట్టయితే మీరు ఎలా నమ్మగలరు అని ప్రశ్నించారు. నేను తప్ప పరలోకము నుండి వచ్చిన వారెవరూ లేరు, పరలోకానికి ఎక్కిపోయిన వారు లేరు అని సనిగిన వారిపైకి దేవుడు సర్పాలను పంపిన పాత నిబంధన సందర్భాన్ని ప్రభు ప్రశ్నార్థక స్థితిలో ఉన్న నికోదేముకు జ్ఞాపకం చేశారు. అరణ్యములో సనిగి దేవునికి అసహ్యులై సర్పపు కాటు తిన్నవారంతా దేవుడు మోషేచే నిలువబెట్టించిన ఇత్తడి సర్పం వైపు చూచి బ్రతికిన సంఘటనను ప్రభు వివరించారు. అయితే అట్టి దేవుని ఏర్పాటును తృణీకరించిన వారంతా నశించారు. వారి కోసము దేవుడు చేసిన ఈ ఏర్పాటును ఒకే ఒక నిరీక్షణగా ఎంచి లోబడిన వారంతా బ్రతికారు. ఇక మూడవ అధ్యాయములో యేసు ఎవరు అంటే దేవుని ఏకైక కుమారుడు, రక్షకుడు మరియు పరిష్కారమై ఉన్నాడు. ఇక రెండవది, విశ్వాసమంటే సిలువను చూచి బ్రతుకుట. ఇక మూడవ అధ్యాయములో మూడవ ప్రశ్న, జీవితమంటే ఏమిటి? దేవుణ్ణి రాజుగా కలిగి ఉండుట.
ఆయన సహవాసం పొందుట, నూతన జన్మ అనుభవం సమాధానాలయ్యున్నాయి. నాయందు విశ్వాసముంచి నిత్యజీవం పొందండని ప్రభు ఈ 3వ అధ్యాయములో చెబుతూ ఉన్నారు, మనలను ఆహ్వానిస్తూ ఉన్నారు. గనుక ఆయన యందు విశ్వాసముంచి నూతన జీవితాన్ని పొందడానికి ప్రభు మీకు సహాయము చేయునుగాక. దైవాశీస్సులు. ఆమేన్.
మీరింతవరకు రోమాపత్రికలో రక్షణ అవసరతకు సంబంధించిన అంశాలు విశ్వాసము, నీతి, క్రీస్తు ప్రేమ గురించి, క్రైస్తవ జీవిత విధానము, సేవ గురించి కొన్ని ప్రాముఖ్యమైన సత్యాలు వింటూ ఉన్నారు. నేటి పాఠంలో మీకు ఏ విధమైన సందేహాలు, ఇంకా అర్థం కాని విషయాలున్నా వెంటనే మాకు వ్రాయండి. ఈ సందేశాలు మరింత సులభంగా అర్థం చేసుకోవడానికి సహాయకరంగా ఉండుటకు ఒక ఉచిత బైబిల్ గైడు మీకు పంపించగలం. మా చిరునామా: వేద పాఠశాల, రేడియో విశ్వవాణి, తపాలా సంచి 4, సికింద్రాబాద్ 500017. మా email ID teluguvp@radio882.com.